ఏమిటి పని మాట అవసరమా?
నారాయణ. అమ్మా, మీ బంగారు పాదములకు 10,000 వందనాలు తల్లి.
ఏమిటమ్మా? చాలా సంతోషం తల్లి.
అమ్మా, ఆయన వేలుగాని వేలులో మన ఉద్యానవనంలో ఆటలాడుతూ ఉన్న ఆడబిడ్డలు ఎందుకు వచ్చావమ్మా అని అడుగుతున్నావు.
ఏమిటమ్మా? అవును తల్లి.
అమ్మా, చిన్ని వయసులో నా మనసులో ఒక చిన్ని కోరిక అమ్మా.
మనసులో చిన్న కోరిక ఏమిటి?
అమ్మా, ఊరికి ఉత్తరాన నల్లరేగడి భూముల్లో మా అన్నగారు కూడా 7 ఎకరాల జొన్న చేను వేస్తారంటమ్మా.
ఏమిటి తల్లి? జొన్న చేనేశారు.
అమ్మా, ఆ జొన్న చేను కన్నులారా చూడాలని గెనుము గెనుము 16 గెనుములు తిరిగి కేకలేసి గువ్వలు కవిలి తోలాలని మనసులో చిన్ని కోరిక తల్లి.
ఏమిటి? చూడాలి, తిరిగి అవునుదే. ఒక్కగాను కాడబిడ్డవు ఊరికంటే ఉత్తరాన జొన్న చెనికి కాపులు వెళ్ళాలి.
అమ్మా, అవును తల్లి.
మరి అందున్న కోలు తోరాలి.
అవునమ్మా,
మరి ఆనందపడి రావాలని మనసులో చిన్న కోరిక.
నా మనసులో కోరిక తల్లి.
ఏమిటికమ్మా పని మాటలు అవసరమా?
అమ్మా,
ఏమిటి
ఎంత మాత్రం ఒక్కసారి వెళ్ళొస్తాను తల్లి.
కుమార్తె?
ఏమిటమ్మా?
జొన్న చెని కావాలని నీ మనసులో సందేహం.
సందేహం కాదు, కోరిక.
అమ్మ తింటే నిన్ను చిట్టి తీసిన నీ బిడ్డకు
తీసావా? ఏం తిట్టి నాయనా?
టెంకాయ తిప్ప తీసా.
కుమార్తె, జొన్న చెని కాపులు వెళ్ళాలంటే నీ సంతోషం.
అమ్మా, అవును తల్లి.
అయినా నీ సంతోషం నాకు ఇంకేం కావాలి తల్లి?
ఆహా, నిజమా అమ్మా?
నువ్వు అడగడం నేను కాదన్నామా? నువ్వు జొన్న చెనికి వెళ్ళాలి, తొందరగా పంపిస్తానమ్మా.
అలాగనే తల్లి.
అమ్మా మాయమ్మ బంగారు చిన్నమ్మ, అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ,
అమ్మా మాయమ్మ బంగారు చిన్నమ్మ,
రామన్న లేచినమ్మ ఆ జొన్న చేరికైనా,
వేసనమ్మ
రామన్న లేచిన జొన్న చేరికి అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ,
అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ,
నిలబడి నిలబోని లవేని నిలుచుంటే గిట్టవేని, నువ్వు లంగమని వేసుకొని నా చూస్తూ ఉంటే నిలబలేని బాలమని.
నిలబడి కాకలవనేలవేనే నిలుచకిటవేనే
చూస్తే కందిరిగా నడక చూస్తే అంతవరకు నిన్ను చూడలేని బాలిక, నీ కళ్ళు చూసి నీ పళ్ళు చూసి కలిగినమ్మ ఎర్ర పోలిక.
నీ సూపుల్లో ఉంది మత్తు సూది, గుండెల్లో గుచ్చుకున్నావు, నీ కన్నెల్ల తుపాకి కూత, అబ్బ కారిపోయినమ్మ నీ సైటు, అమ్మ కొంగు చాటి అందాలు చూసిన నాకమైతే ఒక్కసారి తిరిగి చూడవే.
నీలవేణి నీ చిన్నవేణి నడుతముంటే పొలామనే.
బంగారు కొంగులు అవునా?
తల్లి బంగారు తల్లి.
బంగారు కొంగు విస్తరవే అమ్మ మాయమ్మ బంగారు చెల్లమ్మ.
అమ్మ మాయమ్మ నా చిన్నమ్మ.
అందమి ఆనందం, ఆనందం జీవిత మకరందం, అందమి ఆనందం.
ఆనందమే ఆనందం ఆనందమే
పరమట రామ కుడి కదమల కుసుమ ప్రతాప పరమట
ఆనందం.
మదిలో తెలిమోరాగం జీవితమే మధురానురాగం అందమి ఆనందం.
ఆనందమే
ఏడు కడుపులమ్మ నీకు తెలవని ఇచ్చదమ్మా.
ఆనందం.
అలాగే తల్లి.
ఏడు గడియలమ్మా చలవని చదమ్మా.
ఏడు కడుపుల లోపుల తల్లి తిరిగి రామమ్మ, అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ.
అమ్మ మాయమ్మ బంగారు చిన్నమ్మ.
అమ్మా చిన్నాడ బిడ్డ, ఎండి కరిగించాను.
అమ్మా.